సినిమాల్లోంచి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు సినిమాలు రాజకీయాలు అని వేరు చేసి చూడడానికి ఇక ఉండదు. రాజకీయ ప్రభావం సినిమాల మీద పడుతుంది. అందులోనూ కంటెంట్ అంతంత మాత్రంగా ఉంటే గనక ఇక ఆటోమేటిక్గా కబడ్డీ ఆడేస్తారు. వీరమల్లు విషయంలో ఆల్రెడీ చూసాం. మేకింగ్ వాల్యూస్, కంటెంట్ అంతంత మాత్రంగా ఉండటమే కాదు, పవన్ కళ్యాణ్ ఈ మధ్యన రాజకీయంగా ప్రత్యర్థుల మీద గురి పెడుతున్న తీరు చూసిన తర్వాత ఆ రెండు ఇంపాక్ట్స్, అంటే కంటెంట్ క్వాలిటీ, రెండోది పొలిటికల్ ఇంపాక్ట్, రెండూ కలిసి వీరమల్లుని బాక్స్ ఆఫీస్ దగ్గర డీలా పడేలాగా చేయడం, బోల్తా కొట్టించడం చూసాం. పట్టుమని వంద కోట్లు కూడా వసూలు చేయలేకపోయింది వీరమల్లు అని యాంటీ ఫ్యాన్స్ హేళనలు చేస్తూ ఉంటే, ట్రోల్ చేస్తూ ఉంటే ఓజీతో వచ్చి కొడతాం అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చెప్పడానికి ట్రై చేశారు. సరిగ్గా ఇదే టైంలో పవన్ కళ్యాణ్ దాడి చేయండి, చితక్కొట్టేయండి అని ఫ్యాన్స్కి చెప్పటం
తిరిగి కొట్టండి, ఎట్లా దాడి చేయాలో అలా చేయండి.
చూశారుగా, ఇప్పటికీ చాలామంది గుర్తుంది. అందుకోసమే ఓజీ కోసం పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో ఆయన యాంటీ ఫ్యాన్స్, రాజకీయ ప్రత్యర్థులు కూడా అంతే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కారణాలు వేరు కాకపోతే.